మీ మాటలను మీరు మాకు తెలియజేయండి, మాకు నేర్పించండి. ఎలా చదవాలో, ఎలా నేర్చుకోవాలో మనస్సులో మీరు కార్యం జరిగించండి. గ్రహింపు గల శక్తిని మాకు మీరు దయచేస్తారని నమ్మి స్తుతిస్తూ, సమస్తము ఎరిగిన దేవునికి, సర్వాధికారికి, సర్వసృష్టికర్తమైన మా యేసుక్రీస్తు నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ సహోదరులారా, ప్రియ సహోదరులారా, ఈ ఉదయకాలం ముందు మన యోబు గ్రంథము ఐదవ అధ్యాయం ధ్యానంలో ఉంటున్నాం. ఆ ఐదవ అధ్యాయం నేను చదువుతాను చూడండి మెట్టుకు. నీవు మొరలిడిన ఎడల నీకు ఉత్తరమీయగలవాడు ఎవడైనా ఉన్నాడా? పరిశుద్ధ ఆ పరిశుద్ధ దూతలలో ఎవరి తట్టు ఎవని తట్టు తిరుగుదువు? దౌర్భాగ్యమును గూర్చి ఏడ్చుట వలన మూడులు నశించెదరు, బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. మూఢుడు వేరు తన్నట్టు ఆ తన్నట్టు నేను చూచి ఉన్నాను ఆయనను తొడనే అతని నివాస స్థలము శాపగ్రస్తమని కనుగొంటిని. అతని పిల్లలు సంరక్షణ దొరకక ఇందురు, గుమ్మములో నలిగిపోవుదురు. వారిని విడిపించువాడు ఎవడునూ లేడు. ఆకా ఆకలి కొనిన వారు అతన్ని ఆ పంటను తినివేయుదురు. ముండ్ల చెట్లలో నుండి వారు దాన్ని తీసుకొందురు. బోనులో వారి ఆస్తి కొరకు కాచుకు కాచుకొనుచున్నవి. శ్రమ ధూళిలో నుండి పుట్టు పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు. నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు నరుల శ్రమానుభవమునకే పుట్టుచున్నది. అయితే నేను దేవుణ్ణి ఆశ్రయించెదను, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించెదను. ఆయన పరిశీ పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు, పొలముల మీద నీళ్లు ప్రవహింపజేయువాడు. అట్ల అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును. దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తు లేవనెత్తును. వంచకులు ఆ తమ పన్నాగములను నెరవేర్చు నెరవేర్చు నేరకుండా ఆయన వారి ఉపాయములను భంగపరచును. జ్ఞానులను వారి వారి కృత్రిమలలోనే ఆయన పట్టుకొనును. కపటముల ఆలోచనలు త్రలకిందులు చేయును. పగటి వేళ వారికి అంధకారము తర్ తారసిల్లును. రాత్రి ఒకడు తడువులాడునట్లు మధ్యాహ్న కాలమున వారు తడువులాడుదురు.
బలాఢ్యుల నోట ఖడ్గముండు వారి ఖడ్గము ఖడ్గము నుండి వారి చేతులలో నుండి ఆయన దరిద్రులను రక్షించును. కావున బీదలకు నిరీక్షణ కలుగును, అక్రమము నోరు మూసుకొనును. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు. కాబట్టి సర్వశక్తు సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకుము. ఆయన గాయపరచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడు తగలదు. క్షేమకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గ బలముల నుండి ఆయన నిన్ను తప్పించును. నోటి మాటలతో చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును. ప్రళయము వచ్చునని నీవు దానికి భయపడవు. పొలములోని రాళ్లలో నీవు నిబంధన చేసుకుని యుందువు, అడవి మృగములు నీతో సం సమ్మతిగా నుండును. ప్రళయమును క్షామమును వచ్చు వచ్చినప్పుడు నీవు వాటిని నిర్లక్ష్యము చేయుదువు. అడవి మృగములకు నీవు ఏమాత్రమును భయపడవు. నీ డేరా క్షేమ క్షేమ నివాసమని నీకు తెలియను తెలియ తెలిసియుందును. నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏదియు పోయి ఉండదు. మరియు నీ సంతానము విస్తారముగుననియు నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించెదరనియు నీవు తెలి నీకు తెలియను. వాటి కాలము ధాన్యపు పనులు ఇళ్ళు చేరునట్లు పూర్ణ మనస్సు గలవారవై నీవు సమాధికి చేరుదువు. మేము ఈ సంగతి పరిశోధించి చూచుతుమి, అది అలాగే ఉన్నది. ఈ మాట ఆలకించి నీ మేలు కొరకు తెలుసుకొనుము.